కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డికి దమ్ము లేనటువంటి వ్యక్తి అంటున్నాడు రేవంత్ రెడ్డిని. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి దమ్మే లేదట. వనరులు సమకూర్చుకోవాల్సింది సీఎంఏ. రాష్ట్రంలో వనరులు ఏవైనా ఏ పనైనా సమకూర్చుకోవాల్సింది రేవంత్ రెడ్డే కదా. మరి తెల్ల కా ఒక కాగితం తీసుకొని పోయి మోదీకి ఇచ్చి కిషన్ రెడ్డి అడ్డుకుంటుండు, కిషన్ రెడ్డి అడ్డుపడుతుండని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడట. అంటే రేవంత్ రెడ్డి నీకు దమ్ము లేదని చెప్తాడు కిషన్ రెడ్డి. దమ్ముంటే ఇక్కడ పని చేసుకో, ఢిల్లీకి ఎందుకు పోతున్నావు? ముప్పై ముప్పై ఆరు సార్లు పోయినట్ట ఢిల్లీకి, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు. ప్రజల పైసలు పెట్టి మన ప మనకేమో సైకిల్ మీద బండ్ల పెట్రోల్ పోసుకుందామంటే డబ్బులు లేక మనం ఏడుస్తున్నాం. ఆయన్నేమో విమానంలో ముప్పై ఆరు సార్లు పోయిండట. ఆ పైసలు ఓలే, మన పైసలే, మన పైసలు పెట్టుకొని ముప్పై ఆరు సార్లు పోయిండట ఢిల్లీకి. ఏం పడగొట్టిండు ఢిల్లీకి పోయి? ఏం లేదు. ఈడ ఎస్ఎల్బిసి టన్నల్లో నుండి తట్టెడు మట్టి తెచ్చిర్రు, ఢిల్లీ నుండి మరి ఆయన ఏం తెచ్చిండు, సంచిలో ఏం తెచ్చిండు మరిగా? ఇక ప్రధానికి కాగితం ఇస్తే పనులు అవుతాయా? ఆయన అదే ధీమాలో ఉంటాడు. ప్రధానమంత్రికి ఏదో ఒక కాగితం ఇచ్చేసి ఫోటోలకు పోజులు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర పత్రికల్లా ఫోటోలు వేయించుకుంటాడు, అది పని. ఇక రేవంత్ బెదిరింపులకు భయపడా కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి నువ్వు భయ రేవంత్ రెడ్డి బెదిరింపులకు కిషన్ రెడ్డి భయపడితే ఉన్నట్టేనా కథ? ఇదేంది ఇది పరిస్థితి? రేవంత్ రెడ్డి బెదిరింపులకు భయపడతానా అంటే అంటే కిషన్ రెడ్డి నువ్వు భయపడుతున్నట, భయపడతలేనట? రేవంత్ రెడ్డిని భయపట్టిస్తున్నావా, మరి నువ్వు భయపడుతున్నావా? ఏం అర్థమవుతలేదు ఇక్కడ. నువ్వు ఒక కేంద్ర మంత్రివి, మళ్ళీ రేవంత్ రెడ్డి నీ బ బెదిరింపులకు భయపడా నువ్వు కూడా మాట్లాడబడుతుంది. ఇక మెట్రోను నేను అడ్డుకున్నట్లు తప్పుడు ప్రచారం, ధైర్యం ఉంటే నిరూపించాలి. మెట్రోను అడ్డుకుంటుండని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నట రేవంత్ రెడ్డి. ఇగో ఇది పరిస్థితి, తప్పుడు ప్రచారం. మెట్రోను ఆ కిషన్ రెడ్డి అడ్డుకుంటుండు, ఆయనకు చేయడానికి చేతగాకనా మరి ఏందో కానీ కిషన్ రెడ్డి మీదనే ఎట్టిపారేస్తుండు. అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఇలాంటి వ్యక్తి సీఎంగా ఉండటం దౌర్భాగ్యం. ఢిల్లీలో మొత్తానికి మీడియాతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇట్లాంటి వ్యక్తి సీఎంగా ఉండడం మనకు తెలంగాణ రాష్ట్రానికి ఒక దౌర్భాగ్యం దౌర్భాగ్యం. ఇక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి కనీస అవగాహన లేకుండా మాట్లాడటం, అలాంటి వ్యక్తి తెలంగాణకు ముఖ్యమంత్రి కావడం రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యమని కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. గురువారం ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇక మెట్రో మెట్రోను మెట్రో నో మెట్రోనో నేను అడ్డుకున్నట్లు రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూడా, నిజంగా ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే ఇది నిరూపించాలని కూడా సవాల్ చేశారు. ఆయన బెదిరింపు రాజకీయాలకు భయపడే వ్యక్తిని కాదన్నారు. హామీలు, పథకాల ఇక అమలును కూడా మాపై తోసేసి ఇక చేతులు దులుపుకుంటున్నారని, ఎన్నికల సమయంలో ఏమైనా మోడీని అడిగి హామీలు ఇచ్చారా అంటూ ఇక ప్రశ్నించారు. పథకాలకు అవసరమైనటువంటి వనరులను కూడా సమ సమకూర్చుకోవాల్సినటువంటి ఆ బాధ్యత సీఎంకు లేదా అంటూ నిలదీశారు. ఇక ప్రధానికి కాగితం ఇవ్వగానే పనులు అయిపోతాయా అంటూ కూడా ప్రశ్నించారు. ఇక రేవంత్ రెడ్డి దమ్ము లేనటువంటి ముఖ్యమంత్రి అంటూ విమర్శించారు. ఇక గనుల శాఖలో కొత్త పాలసీలు తీసుకొచ్చినట్లు కూడా కిషన్ రెడ్డి తెలిపారు. పన్నెండు ఖనిజ ఖనిజాల ఆ రాయల్టీని కూడా పెంచామని, ఈ ఏడాది నాలుగు వందల నలభై ఎనిమిది ప్రాజెక్టుల్లో ఇక గనుల అన్వేషణను కూడా జిఎస్ఐ చేపట్ట చేపట్టిందన్నారు. ఇక గనుల అన్వేషణలో ప్రైవేటు రంగాన్ని కూడా భాగస్వామ్యం చేస్తున్నామన్నారు. ఈ ఏడాది పన్నెండు ప్రైవేటు సంస్థలు కూడా గనుల అన్వేషణలో భాగస్వామ్యం అయ్యాయని కూడా వివరించారు. ప్రధాని మోడీ నేతృత్వంలో గనుల శాఖలో అనేక మార్పులు వచ్చాయని కూడా కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి అంశం. రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే కిషన్ రెడ్డి సవాల్ కంట రంగంలోకి దిగు. కిషన్ రెడ్డి చెప్పినట్టుగా సవాల్ కట సవాలంట స్వీకరించు. నీకు దమ్ము ఉంటే. నీకు దమ్మున్నదా ధైర్యం ఉన్నదా అని అడుగుతుండు కిషన్ రెడ్డి.